Hey friends, welcome back to our channel Journey with Shiva. ఛానల్కి మీరు కొత్తగా వచ్చి ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత వీడియోలోకి పోండి. ఈ వీడియోలో మనం ఒక హైవే మీద జర్నీ చేయబోతున్నాం. ఈ హైవే వచ్చేసి one sixty seven B road అనమాట, నేషనల్ హైవే ఇది. ఇది వచ్చేసి మనకు మైదుకూరు నుంచి సింగరాయకొండ వరకు అయితే పోతుంది. మెయిన్ మెయిన్ ఊర్లు అయితే చెప్తాను ఈ మధ్యలో. మైదుకూరు, పోరుమామిళ్ళ, తర్వాత సీతారామపురం, సిఎస్పురం, pamuru, pamuru నుంచి malakonda, malakonda నుంచి కందుకూరు, కందుకూరు నుంచి సింగరాయకొండ అనమాట. సో ఈ వీడియోలో అయితే మనం pamuru నుంచి malakonda వరకు అయితే జర్నీ చేయబోతున్నాం. One sixty seven B road మీద నేషనల్ హైవే, అయోధ్య జంక్షన్ అనమాట ఇది. ఈ జంక్షన్కి అయోధ్య నగర్ అనే పేరు పెట్టిండ్రు. ఇంకా మనకు స్ట్రైట్ పోతే Singarayakonda N H sixteen seventy two kilometres వస్తుంది. తర్వాత దుత్తలూరు ఇటు పోతే రైట్ పోతే ముప్పై కిలోమీటర్లు, pamuru రెండు కిలోమీటర్లు ఊర్లోకి పోతే. ఈ రోడ్డు ఎంతవరకు అయితే పూర్తయింది తెలియదు. మనం ఇప్పుడు ఫస్ట్ టైం ఇది పోతున్నాం అనమాట malakondaకి. ఇంకా pamuru నుంచి సిఎస్పురం, సీతారాంపురం వరకు అయితే నెక్స్ట్ వీడియో ఉంటుంది. తర్వాత malakonda నుంచి కందుకూరుకి ఒక వీడియో ఉంటుంది. మొత్తం మూడు వీడియోలు అయితే దీని మీద చేస్తాం మనం. మనకు రోడ్డుకి ఒక సంబంధం అయితే ఉంది. తారుకి కంకరకి ఎంత ఎలాంటి సంబంధం అయితే ఉందో నాకు రోడ్డు కూడా అలాంటి సంబంధమే ఉందన్నమాట. అందుకే రోడ్డు మీద తిరుగుతా రోడ్లు వీడియోలు తీస్తుండా. సో ఇది అందరికీ ఉపయోగపడుద్దని నేను అనుకుంటున్నాను. పెద్ద పెద్ద పోల్లు చూడొచ్చు, కరెంటు పోల్స్, షాపులు చూడొచ్చు. ఇంకెట పోతే ఉదయగిరి, దుత్తలూరు, బద్వేలు. ఇంకా లెఫ్ట్ పోతే మనకు pamuru వస్తుంది. నాగార్జున సాగర్ రెండు వందల యాభై ఆరు, malakonda ఇరవై ఆరు, సింగరాయకొండ డెబ్బై రెండు కిలోమీటర్లు. సేమ్ బోర్డు మళ్ళీ చూస్తున్నాం ఇక్కడ. నాగార్జున సాగర్ రెండు వందల యాభై కిలోమీటర్లు, నాగార్జున సాగర్ రెండు వందల యాభై ఐదు కిలోమీటర్లు, malakonda ఇరవై ఐదు. మనం ఇరవై ఐదు కిలోమీటర్లు జర్నీ చేస్తున్నాం ఈ రోడ్డు మీద ఇప్పుడు. చూస్తున్నారుగా లైట్లు అంతా ఇది డెకరేషన్ బాగాలే ఉంది ఇక్కడ. ఈ జీబ్రా పెయింటింగ్ సూపర్ ఉంటుంది అనమాట రోడ్లకి. దాని మధ్యలో వైట్ అండ్ ఎల్లో కూడా బాగుంటాయి. ఇక్కడ ఏమంటే ఇంతకుముందు పాత రోడ్డు ఉండేది ఇట్లా, ఇంతకుముందు పాత రోడ్డు ఉండేది, దాన్ని తవ్వేసిండ్రు, దీన్ని కలిపేసిండ్రు అనమాట ఇట్లా. ఇంకెట్ట పోతే మనకు కనిగిరి పోతాం.
చూడండి, ఎక్కడ కూడా రాసింది one sixty seven B national highway. పెద్ద పెద్ద పోల్స్. ఒక హైవే పడిందంటే ప్లాట్ల రేట్లు పిచ్చి పిచ్చిగా పెరిగిపోతాయి. తోటలన్నీ ప్లాట్లు అవుతాయి, ప్లాట్లన్నీ ఇల్లులు అవుతాయి, ఇల్లులన్నీ షాపులు అవుతాయి. సో చూస్తున్నారు కదా, అన్ని పచ్చరాళ్ళు, తెల్లరాళ్ళు, ప్లాట్లు. ఈ పామూరుకు ఒక కిలోమీటర్ దాటి వచ్చిన ఇక్కడంతా ఇదే అన్నమాట. కొత్త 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 రోడ్లు అయితే ఉన్నాయి. మీరు అక్కడ చూడొచ్చు, అది పాత రోడ్డు అనమాట, pamuru పోయేది. అక్కడి నుంచి వెళ్తుంది, అక్కడ పోయి చూద్దాం. మీరు చూస్తున్నారు, ఇటు పోతే లోపలికి pamuru డైరెక్ట్ వెళ్ళిపోతాం. ఇక్కడ కనిపిస్తుంది pamuru సిటీ టౌను. ఈ డివిజన్లు అనేవి బాగా వేసిండ్రు ఇక్కడ, మధ్యలో లైట్లు. బాగుంది, బాగుందండి, బాగుంది, అంతా బాగుంది హైవే వాళ్ళు చేసేది. ఇంకా ముందుకు పోతే మనకు malakonda ఇరవై మూడు కిలోమీటర్లు, తర్వాత కందుకూరు కందుకూరు యాభై ఏడు, సింగరాయ. ఈ మధ్య మధ్యలో పూల చెట్లు వేస్తారు అనుకుంటా, పూల చెట్లు అంగళ్ళు సోకిక్ అనమాట అవి. లైట్లు చూడొచ్చు. malakonda ఇరవై మూడు, కందుకూరు ఇరవై తొమ్మిది, సింగరాయకొండ అరవై తొమ్మిది. నుచ్చుపాద అంట ఈ ఊరు, నుచ్చుపాద, నుచ్చుపాద హైవే.
వాడు ఎందుకు సిగ్గుపడతా ఉండు పిల్లోడు వీడియో తీస్తుంటే. ఇక్కడ హెచ్పి పెట్రోల్ బంక్ ఉంది. pamuru దాటుతానే ఇక్కడ హెచ్పి పెట్రోల్ బంక్ ఉంది. ఇన్ని మెర్ల ఈ లోపల పోతే మోపాడు చెరువు వస్తుంది, ఆ కింద ఊరు ఉంటుంది. ఇది డైరెక్ట్ మోపాడు చెరువు పైకి పోద్ది రోడ్డు. ఇది లక్ష్మీ నరసింహాపురం అంట. ఇక్కడ నైస్గా పెట్టిండు అనమాట. ఇవి మార్కెట్లో అడ్డంగా బాగుంటాయి కదా ఎల్లో బ్లాక్ తడికలు, అంటే ఇవి ఇనప తడికలు అనమాట. ఇక్కడి నుంచి అక్కడ దాకా బాగున్నాయి. హైవే మీద ఇదే అనమాట భయం, భలే స్పీడ్తో పోతూ ఉంటాయి బండ్లు. చూడడానికి బాగుంది ఇది.
ఇదే మోపాడు ఊరు అనమాట. ఫస్ట్ నేను చూపించాను మోపాడు చెరువు అని. ఇది ఈ ఊరు పైన చెరువు ఉంటుంది. అక్కడి నుంచి ఇక్కడ ఒక ఒక కిలోమీటర్ ఉంటుంది. అట్ట పోతే ఏమవుతుందంటే మోపాడు చెరువు మీద పోద్ది ఆ రోడ్డు, ఇట్ట పోతే ఊర్లే పోతాం. ఈ అటుపక్క ఇటుపక్క ఈ తడికలు వేసిండ్రు కాబట్టి తడికలు అంటారు ఏంటి, నేనైతే తడికలే అంటున్నా. అంటే అటుపక్క ఇటుపక్క జనాలు దూసుకొని రాకుండా ఒకేసారి రోడ్డు మీదకి రాకుండా అడ్డం అనమాట. ఆ వేయడం వల్ల ఇది పెద్ద ఊర్లా కనపడుతుంది. ఊరు కూడా పెద్దదే, అంటే ఇక్కడ పెద్దదే ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి బండి ఒకేసారి పైకి వచ్చింది. ఇక్కడ స్పీడ్తో కానీ పోతే ఎట్లాగే యాక్సిడెంట్ అవుద్ది. ఒకవేళ చూసుకొని రండి మీరు లోపల నుంచి వచ్చే పని అయితే, మీ మంచిగా చెప్తున్నా. ఎవరైనా ఊర్లో వచ్చినప్పుడు కొంచెం స్లోగా పోతే మంచిది, అందరికీ మంచిది. సో ఇది బాగుంది చూడడానికి, అటుపక్క ఇటుపక్క ఎల్లో బ్లాక్ తడికలేసిండ్రు కాబట్టి. ఊర్ల దగ్గర నిదానమే ప్రధానము, నిదానమే, జాగ్రత్తగా ఉండాలి. హైవే వాళ్ళు అయితే బస్ షెల్టర్లు బాగుంటాయి. తూర్పు రొంపిదొడ్ల, పడమటి బలిజిపాలెం. రొంపిదొడ్ల ఇటు సైడ్ కూడా ఉంది, సీతారాంపురం సైడు. ఇటు పోవచ్చు ఇటు పోవచ్చు.
Bus stop బాగుంది చూడండి. ఈ పవర్ పోల్స్ అన్ని చూస్తే ఒక సబ్ స్టేషన్ ఉన్నట్టే ఉంది, అన్ని బండాయి అనమాట. ఇక్కడ బొట్లగూడూరు సెంటర్లోకి పోదాం. ఇక్కడ మనం అనుకున్నట్టు సబ్ స్టేషన్ కూడా ఉంది బొట్లగూడూరు కాడ. ఒక ఊరు ఉంది, ఊరు పేరు వేసిండ్రు. ఆ ఊరికి పేరు అనాలి చరిత్ర, ఆ పేరుకు గల చరిత్ర కూడా ఇస్తే ఒక రెండు లైన్లలో బాగుంటుంది. అంటే ఇప్పుడు బొట్లగూడూరు, ఆ బొట్లగూడూరు అనే పేరు ఎందుకు వచ్చింది ఊరికి? ఒక మనిషి వలన, అంటే ఏదైనా చెట్టు వలన, పుట్ట వలన, అంటే ఏదైనా ప్రాంతం వలన, ఇట్లా వేస్తే ఒక రెండు లైన్లలో బాగుంటుంది. ఇలాంటి వాళ్ళు ఆగి చూసి చదువుకొని పోతారు. అదొక నాలెడ్జ్ అన్నమాట, ఒక జ్ఞాన గుళికల్ని ప్రపంచానికి పంచడం. సో అలాంటిది ప్రయత్నించాలని నేను కోరుకుంటున్నాను ప్రభుత్వాలకి. ఇట్లా హైవే వాళ్ళు కట్టే ఇట్లా హైవే వాళ్ళు కట్టే బస్ స్టాప్లు అయితే బాగుంటాయి. Tower Surya family and dhaba.
Surya family and dhaba restaurant, మళ్ళీ సూర్య వైన్స్ పక్క పక్కనే ఉంటాయి. ఇక్కడ క్యాంపు చూడవచ్చు, ఇంకా రోడ్డు పనులు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మన రోడ్డుకి ఇరువైపులా జల్లీలు చూడొచ్చు, అంటే తడికలు. ఇప్పుడు మనం తోటకేస్తాం కదా కంచి అలాగే ఉందన్నమాట. ఇది ఎందుకు వేసారో అర్థం కావటం లేదు. అంటే అటుపక్క జంతువులు, అడవి జంతువులు రోడ్డు మీదకి రాకుండా వేసి ఉంటారని నేను అనుకుంటున్నా. హైవే వల్లే దాదాపు ఒక కిలోమీటర్ దాకా ఉన్నాయి. అక్కడి నుంచి అక్కడి నుంచి చాలా దూరం ఉంది. ఒక అర కిలోమీటర్ అయితే మనకు కనొస్తుంది చూడడానికి. ఎంత కిలో ఇంకా ఎంత దూరం ఉంటుందో చూద్దాం. ఈ అడవి కొనాకు వేసిండ్రో లేకుంటే ఈ ఈ కొంచెం ప్రాంతం వేసిండ్రో తెలీదు. నేను పక్కన చాలాసార్లు గమనించాను, ఇలా చాలా ఉన్నాయి రోడ్డు పక్కన. ఏంటో తెలిస్తే చెప్పండి. పాబోలు వారిపల్లి ఈ లోపల పోతే అక్కడ దాకా వేసారు రోడ్డు. ఊరి కొత్తది బస్ స్టాపు. అచ్చంపల్లి అచ్చంపల్లి లోపల పోవాలి. అయ్యవారిపల్లి రోడ్డు మీద ఉంది. పెద్ద మనుషులంతా చెట్టు కింద కూర్చొని ఉన్నారు. ఈ కొండపాటులో మనకు కనపడేది పెద్ద రాయి అన్నమాట. ఆ రాయి పైన లక్ష్మీదేవత గుడి ఉంటుంది. పక్కన malakonda స్వామి రైట్ సైడు.
ఈ లెఫ్ట్ పోతే గుంటూరు లింగనపాలెం, చెట్టు కాడ నుంచి లెఫ్ట్ పోవాలి, జాగ్రత్తగా పోండి. లెఫ్ట్ మళ్ళీ ఇక్కడ చూడొచ్చు మనం, హైవేకి ఇటు పక్క ఇటు పక్క ఫెన్సింగ్ అయితే వేస్తున్నారు. అదే ఇంకా జంతువులు, అడవి జంతువులు రోడ్డు మీద రాకుండా వేసారు అనమాట. ఈ రైట్ పోతే మొగిలిచర్ల వస్తుంది అనమాట. ఇక్కడ దత్తాత్రేయ దత్తాత్రేయ స్వామి మందిరం కూడా ఉంది. మొగిలిచర్ల తొమ్మిది కిలోమీటర్లు ఉంది. ఇక్కడ ఒక వండర్ గురించి చెప్పాలంటే అటుపక్క ఇటుపక్క అడవి, మధ్యలో ఫెన్సింగు, మళ్ళీ రైడర్లు కూడా దూసుకొని వస్తుండ్రు. సో నేను ఒక రైడర్ని వీడియో తీసుకున్నా తీస్తున్నా కాబట్టి చిన్నగా పోతున్నా. అలాంటి పాటికి నేను malakonda ఇంకెందుకు బీచ్ దగ్గర ఉండేవాడిని ఒక అర్ధ గంటలో. సో ఇదైతే మంచి పద్ధతి. రోడ్డుకు అటు సైడ్ ఇటు సైడ్ ఫెన్సింగ్ అయితే వేసిండ్రు, జంతువులు లోపలికి రాకుండా యాక్సిడెంట్ జరగకుండా. అటుపక్క వాటికి మంచి, ఇటుపక్క మనుషులకు మంచి, వెహికల్కి మంచి జరుగుతుంది దీనివల్ల. సో అది టోటల్ కాన్సెప్ట్ కంచె వేయడం వల్ల. ఈ రైట్ పోవచ్చు మనం. ఇది కలిగిరి తర్వాత ఇంజమూరు కూడా గదులు కలుసుద్ది. కందుకూరు ముప్పై మూడు కిలోమీటర్లు ఇక్కడ నుంచి. ఈ రోడ్లు పోతే కలిగిరి పోవచ్చు మనం. నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే చేస్తున్నా, నేను ఇక్కడ నుంచి malakonda నుంచి కలిగిరి టూర్ అనేసి, మధ్యలో రాళ్ళపాడు డ్యామ్ కూడా చూపించుండా. ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, వీడియో లింక్ చూడండి, చూసి తరించండి.
నిజం చెప్పాలంటే ఈ రోడ్డు మీద ఈ రూట్లో జర్నీ చేయడం చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడి నుంచి చూస్తే మనకు malakonda లో లక్ష్మీదేవత గుడి కనపడుతుంది. తర్వాత రేకుల షెడ్లు ఉన్నాయి కదా మనం నిలబడేది క్యూ లైన్లో, అది కూడా కనపడుతుంది. బాగుంది, వండర్గా ఉంది ఇక్కడైతే. ఈరోజు ఎండ కూడా అంతగా లేదు, వండర్గా ఉంది అనమాట చెప్పడానికి. బాగుంది. ఇక్కడ చెట్లు, అటుపక్క చెట్లు, ఇటుపక్క చెట్లు, ట్యాంక్ మీద కోతులు చూడండి. అటుపక్క ఇటుపక్క కాలువలు అనమాట నీళ్లు పోయేకి, కాలినడక పోయేకి అనమాట. పైన ఇప్పుడు కాలినడకన పోయే వాళ్ళకి పైన ఎండ పడకుండా షట్టర్ కూడా ఏర్పాటు చేసిండ్రు. తిరుపతిలో పోయేటప్పుడు మనకు ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. మొత్తానికైతే మనం malakonda కు వచ్చేసినాం. కాలినడకన పోయేకి ఇప్పుడు ఇబ్బంది ఏం లేదు, ఎండ కూడా పడదు. ఎందుకంటే పైన షట్టర్ ఏర్పాటు చేసిండ్రు ఎండ పడకుండా మొత్తం పైదాకా. ఇంకా పైన చూస్తే మనకు లక్ష్మీదేవత గుడి కనపడుద్ది పెద్ద బండ పైన. సో అది malakonda కు ఉన్న విశిష్టత. సో ఇలా చేశారనమాట ప్రజెంట్ malakonda అయితే ఇలాగుంది. malakonda అంగళ్ళు అనమాట ఇక్కడంతా. శనివారం పూట ఇక్కడంతా కితకితలాడుతుంటుంది. ఇప్పుడు నార్మల్ డేస్ కాబట్టి ఇక్కడేముండదు. రోడ్ సైడ్ అంగళ్ళు మాత్రం ఉంటాయి. ఇటు పోతే కాలినడక.
So one sixty seven B road national highway మీద bikejourney అనమాట. శివగాడు pamuru నుంచి malakonda వరకు అయితే కంప్లీట్ చేశాడు సక్సెస్ఫుల్గా. సో గాయస్, మనం malakonda వరకు అయితే వచ్చేసాము. నేను ఈ ఎంట్రన్స్లో ఉండా, ఇక్కడ నుంచి రోడ్డు అనమాట. కాలినడక వచ్చేసి అక్కడ అక్కడ ఉంటుంది. ఇది రోడ్డు వాహనాలు పోయేది. ఈ జర్నీ ఇక్కడ వరకు అయితే వచ్చి కంప్లీట్ చేసిన. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో తీసేకి ప్రోత్సాహం ఇవ్వండి. సో మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటాను. Bye bye, see you in next video.